మోసం చేశారని పగలు ప్రతీకారం అంటూ వెళ్ళకండి. మౌనంగా ఉండండి. కుళ్ళిన పండ్లను చెట్టు మొయ్యదు, వాటంతటా అవే రాలి పడిపోతాయి. ఆ పాపం మన చేతికి ఎందుకు మిత్రమా? లోపాలు లేని మనిషి ఉండడు, వాటిని ఎత్తి చూపే మనిషి లేకుండా ఉండడు. సరిదిద్దుకునే సమర్థత ఉంటే నిన్ను ఎదిరించేవారు ఉండరు. వయసులో ఉన్నప్పుడు కష్టపడడానికి సిగ్గుపడితే వయసు దాటాక అందరి ముందు బ్రతకడానికి సిగ్గుపడవలసి ఉంటుంది. బురదలో పుట్టిన తామర అందంగా బయటకు వస్తుంది. అలాగే పుట్టుక సాధారణమైన లక్ష్యం ఉన్నతం కావాలి మిత్రమా. మనిషి నోటిని రెండు చోట్ల అదుపులో పెట్టుకోవాలి. ఒకటి తినేటప్పుడు, రెండు మాట్లాడేటప్పుడు. మొదటిది ఆరోగ్యాన్ని కాపాడుతుంది, రెండోది బంధాన్ని కాపాడుతుంది మిత్రమా. నీ ప్రయత్నం ఎవరికీ కనిపించకపోవచ్చు. ఫలితం వచ్చిన రోజున ప్రపంచమంతా దానంతటా అదే గుర్తిస్తుంది. అప్పటిదాకా నీకు నువ్వే సాక్ష్యం మిత్రమా. నీపై ఇష్టం తగ్గినప్పుడు జవాబులు నెమ్మదిస్తాయి, మాటలు మందగిస్తాయి, పరిస్థితులు నిందించబడతాయి. అర్థం చేసుకునే ముందు తప్పుకోవడం ఉత్తమం మిత్రమా. జనం నిన్ను కష్టకాలంలోనే గుర్తు చేసుకుంటుంటే సంతోషంగా ఉండండి. ఎందుకంటే చీకటిలో ఉన్నప్పుడే దీపం అవసరం మిత్రమా. పారే కాలువలో చెత్త ఇరుక్కున్నప్పుడు నీరు ఒత్తిడికి గురవుతాయి, పక్కదారి పట్టడానికి గట్టిగా ప్రయత్నిస్తాయి. మనసులో కూడా చెత్త పేర్కొన్నప్పుడు ఆలోచనలు పక్కదారి పడతాయి. చెత్తను పక్కకు పెడితే జీవితం సాఫీగా ముందుకు సాగుతుంది మిత్రమా. మౌనం, నవ్వు ఈ రెండు అద్భుతమైన సాధనాలు. నవ్వు సమస్యలను సులువుగా దాటేలా చేస్తుంది. మౌనం సమస్యలు లేకుండా చేయగలుగుతుంది మిత్రమా. రాయితో కొడితే అద్దం పగులుతుంది. అలాగే కటువైన మాటల వల్ల మనసు ముక్కలవుతుంది. అమృతాన్ని పోసినా రెండిటిని అతికించలేము. ఒకవేళ అతికించినా మునపటిలా నాణ్యత ఉండదు. ఏ బంధమైనా అంతే, విలువ తెలుసుకొని కాపాడుకున్నంత కాలమే ఉంటుంది మిత్రమా. కన్నీరు వెనుకే కాదు, చిరునవ్వు వెనుక కూడా ఎన్నో బాధలు ఉంటాయి. కన్నీరు ఒక్కసారి అబద్ధం చెప్పొచ్చు, చిరునవ్వు చాలాసార్లు అబద్ధం చెప్తుంది. మనసులోని బాధనంతా దాచేసి నేను సంతోషంగా ఉన్నాను అని తన వారిని నవ్విస్తుంది మిత్రమా.
ఒకరి అమాయకత్వాన్ని ఎవరైతే వారి అవసరాలకు వాడుకుంటారో ఇప్పుడు వాళ్ళు గెలవచ్చు, కానీ ఏదో ఒకరోజు వారు తగిన శిక్ష అనుభవిస్తారు. వారు ఎవరైనా సరే మిత్రమా.